చాలా మంది కనిపించారు, ఎంపీలు ఎమ్మెల్యేలు. బా చాలా మంచి అవకాశం అండి, మంచి అవకాశం ఇది, మీరు బాగా ఉండాలంటే. నేను అనుకున్నాను ఏ ఏముంటుందని అనుకుని మాట్లాడుతుంటే వాళ్ళ జ్ఞానం చూసి అందరం చెప్పలేను. అట్లీస్ట్ నేను కలిసిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ ఆలోచన నేను కలిసిన వాళ్ళని ఎలా ఉంది అంటే, వాడి జ్ఞానం ఏ స్థాయిలో ఉందంటే, ఎంకన్నా దున్నపోతు ఈనిందయ్యా అంటే అరే అటకెక్కి వెండి చెంబు తీసుకురా జుండు పాలు పితుకుదామన్నాడంట. అంటే వాళ్ళకి ఎంపీ అనే స్థానం వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో తెలుసా? ఏమంటే క్యాంటీన్లో బాగా ఫ్రీ క్యాంటీన్లు అండి, మంచి ఫ్రీ ఫుడ్ వస్తుంది, పరిచయాలు బాగా అవుతాయి, బిజినెస్లు బాగా చేసుకోవచ్చు. దీనికి ఆ పార్లమెంటు, ఇదే పార్లమెంటు వేదిక. అరే ఎంత మహానుభావులు కూర్చున్నారు అక్కడ. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ జరిగిన చోటు అది. అలాంటి చోటుని, దేవాలయాన్ని, ప్రజాస్వామ్యానికి దేవాలయం అది. అలాంటి చోట్ల వెళ్ళి వ్యాపారులు, ప్రజా సమస్యల మీద అవగాహన లేని వ్యక్తులు, అవగాహన ఉన్న చెయ్యకూడదనుకునే వ్యక్తులు, వీళ్ళందరూ రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ఈ రోజున ఇంత అడ్డగోలు దోపిడీ జరుగుతూ ఉంటే మనకు పట్టించుకున్న పాపాలు లేరు ఎవరు, అడిగే వాళ్ళు ఎవరు లేరు. నాకు అనిపించింది, నేను ఎందుకు పోటీ చేయలేదంటే, ఒక డాక్టర్ చదవడానికి ఐదు సంవత్సరాలు పనిచేయాలి, ఒక ఐపీఎస్ చదవాలంటే నువ్వు గొప్ప ర్యాంక్తో పాస్ అవ్వాలి, ప్రాక్టీసులు చేయాలి. అలాంటిది ఇన్ని కోట్ల మంది ప్రజల జీవితాలను నిర్దేశించాలి, నిర్దేశం చేయాలంటే నాలాంటి వాడికి అనుభవం కావాలి, ప్రజా సమస్యలను తెలుసుకోవాలి, ప్రజల కష్టాలు తెలియాలి, బాధలు తెలియాలి అని చెప్పి ఇచ్చాపురం నుంచి మొత్తం తిరుగుతా ఉన్నాను. ఈ రోజు పెద్దాపురంకి వచ్చాను. ఇది నన్ను ఎందుకు ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఇచ్చాపురం నుంచి ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళినా నన్ను అడిగేది కామన్ సమస్యలు. అన్న మా ఊళ్ళో రోడ్లు బాగుండవు, ఒక డిగ్రీ కాలేజీలు సరిగ్గా ఉండవు, ముఖ్యమంత్రిగా డిగ్రీ కాలేజ్ పెడతానంటారు, డిగ్రీ కాలేజ్ పెట్టలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ పథకాలన్నీ, అన్ని పథకాలు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకి వస్తాయి తప్ప మిగతా వాళ్ళకి రావు. రైతు రథం అని చెప్పే ట్రాక్టర్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి వస్తాయి తప్ప ఎవరికైతే ఉద్దేశింపబడిందో వాళ్ళకి రావు. అలాగే కాలుష్యం, పరిశ్రమల తాలూకు కాలుష్యం, రొయ్యల చెరువులు అని చెప్పేసి ఆ వ్యర్థాలని కాలువలో వదిలేస్తే, పంట కాలువలో వదిలేస్తే పొలాలకి మంచినీరు రావట్లేదు. మనకున్న కాలువలన్నీ సరిగ్గా పూడికి తీయరు, నీళ్లు సరిగ్గా రావు, నిండిపోతే వరదలు వస్తాయి. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ఇవే సమస్యలు. ఎవరికి ఏ ఒక్క రాజకీయ నాయకుడికి పట్టే పరిస్థితి లేదు. ఎంతసేపు ఎన్ని కోట్లు సంపాదించుకున్నాం, ఎంత మట్టి తవ్వుకున్నాం, ఎంత ఇసుకను దోచుకున్నాం, ఇవే తప్ప ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల పరిష్కారాలు పరిష్కార మార్గాలు వెతకాలని అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేదు ఒక్కొక్కడికి. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడికే అసెంబ్లీకి వెళ్ళకపోయిన రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఇక ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ఎవరికి గౌరవం ఉంది? నాకు అనిపించింది మీ అందరూ ఎందుకు రోడ్ల మీదకి రావాలి? ఈ రోజున ఇంతమంది ఒక ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కానీ రుణమాఫీ చేయకపోతే నువ్వు అసెంబ్లీలో కూర్చొని అడగద్దా? మీరు నిలదీయద్దా? అవి ఎవరు తీయరు. అలాగే డ్వాక్రా మహిళల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని